సరీసృపాలు ప్రకృతిలో అద్భుత జీవులు. రెండవ భాగం. సరీసృపాలు చల్లని రక్తం కలిగిన జంతువులు. వీటిలో పాములు, బల్లులు, తాబేళ్లు మరియు మొసళ్లు ఉంటాయి. వీటి చర్మం పొట్టు లాంటి కప్పుతో ఉండి నీరు ఆవిరి కాకుండా కాపాడుతుంది. ఇవి ఎడారుల నుండి సముద్రాల వరకు అన్ని చోట్ల జీవించగలవు. డైనోసార్ కాలం నుండి ఉన్న పురాతన జీవులైన సరీసృపాలు ప్రకృతిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. 26. Indian cobra. Indian cobra అనేది భారతీయ పురాణాలలో గౌరవించబడే విషపూరిత పాము. దీని హుడ్ డిస్ప్లే ప్రకృతి యొక్క అత్యంత ప్రసిద్ధ రక్షణ భంగిమలలో ఒకటి. 27. కొమోడో డ్రాగన్. ఇండోనేషియాలోని కొమోడో డ్రాగన్ ప్రపంచంలోనే అతిపెద్ద సజీవ బల్లి. ఇది విషపూరిత కాటుతో శక్తివంతమైన ప్రెడేటర్. 28. లెదర్ బ్యాక్ సముద్ర తాబేలు. లెదర్ బ్యాక్ అతిపెద్ద సముద్ర తాబేలు, దాని సౌకర్యవంతమైన, తోలులాంటి షెల్కు ప్రసిద్ధి చెందింది. ఇది మహాసముద్రాల మీదుగా వేల మైళ్ల దూరం వలస వెళుతుంది. 29. చిరుతపులి గెక్కో. చిరుతపులి గెక్కోలు దక్షిణాసియాకు చెందిన రాత్రిపూట బల్లులు. వాటి మచ్చల చర్మం మరియు ప్రశాంతమైన స్వభావం వాటిని ఆదర్శ పెంపుడు జంతువులుగా చేస్తాయి. 30. బల్లి. బల్లులు కీటకాల జనాభాను నియంత్రించడం ద్వారా పర్యావరణ వ్యవస్థలను నియంత్రించే విభిన్న సరీసృపాలు. అవి పరిమాణం, రంగు మరియు ఆవాసాలలో విస్తృతంగా మారుతూ ఉంటాయి. 31. మాటామాటా తాబేలు. దక్షిణ అమెరికాలో కనిపించే మాటామాటా తాబేలు, బురద నీటిలో దాచడానికి సహాయపడే వింతైన, ఆకులాంటి తల మరియు మెడను కలిగి ఉంటుంది. 32. మానిటర్ బల్లి. మానిటర్ బల్లులు ఆఫ్రికా, ఆసియా మరియు ఆస్ట్రేలియాలో కనిపించే తెలివైన, పెద్ద సరీసృపాలు. అవి చురుకైన వేటగాళ్లు మరియు బలమైన ఈతగాళ్లు. 33. బురద తాబేలు. బురద తాబేళ్లు అమెరికాలో కనిపించే చిన్న మంచినీటి తాబేళ్లు. అవి నెమ్మదిగా కదిలే నీటిని ఇష్టపడతాయి మరియు పొడి కాలంలో బురదలోకి తొంగి చూడగలవు. 34. ఆలివ్ రిడ్లీ తాబేలు. ఈ చిన్న సముద్ర తాబేలు అరిబాడా అని పిలువబడే దాని సామూహిక గూడుకు ప్రసిద్ధి చెందింది. ఇది ఉష్ణమండల మహాసముద్రాలలో కనిపిస్తుంది మరియు ఇది పరిరక్షణ ప్రాధాన్యత. 35. ఆర్నేట్ ఉరోమాస్టిక్స్. ఆర్నేట్ ఉరోమాస్టిక్స్ లేదా స్పైనీ టెయిల్డ్ బల్లి ఉత్తర ఆఫ్రికా మరియు మధ్యప్రాచ్యంలోని రాతి ఎడారులలో నివసిస్తుంది. ఇది ప్రధానంగా మొక్కలను తింటుంది.
36. పిటుయోఫిస్. ఈ జాతికి గోఫర్ మరియు పైన్ పాములు వంటి పెద్ద, విషం లేని పాములు ఉన్నాయి. ఇవి ఉత్తర అమెరికాలో ఎలుకల జనాభాను నియంత్రించడంలో సహాయపడతాయి. 37. పాండ్ తాబేలు. పాండ్ తాబేళ్లు ప్రపంచవ్యాప్తంగా కనిపించే మంచినీటి జాతులు. అవి నీటిలో మరియు దుంగలు లేదా రాళ్లపై సమయం గడుపుతాయి. 38. కొండచిలువ. కొండచిలువలు ఆఫ్రికా, ఆసియా మరియు ఆస్ట్రేలియాకు చెందిన పెద్ద పెద్ద పాములు. అవి విషాన్ని ఉపయోగించి కాకుండా చుట్టుకొని ఊపిరాడకుండా వేటను చంపుతాయి. 39. రాటిల్ స్నేక్. రాటిల్ స్నేక్లు హెచ్చరిక గిలక్కాయలకు ప్రసిద్ధి చెందిన అమెరికాలకు చెందిన విషపూరిత పాములు. అవి ప్రధానంగా ఎలుకలను వేటాడేందుకు వాటి విషాన్ని ఉపయోగిస్తాయి. 40. నది తాబేలు. నది తాబేళ్లు మంచినీటి నదులు మరియు సరస్సులలో నివసిస్తాయి. అవి ఆహారపు అలవాట్ల ద్వారా సమతుల్యతను కాపాడుకోవడం ద్వారా జల పర్యావరణ వ్యవస్థలలో కీలక పాత్ర పోషిస్తాయి. 41. ఉప్పునీటి మొసలి. ఉప్పునీటి మొసలి ఇండో పసిఫిక్ ప్రాంతాలలో కనిపించే అతిపెద్ద సరీసృపం. ఇది పెద్ద జంతువులపై దాడి చేయగల భయంకరమైన ప్రెడేటర్. 42. ఇసుక బల్లి. యూరప్కు చెందిన ఇసుక బల్లి ఇసుక భూములు మరియు దిబ్బలలో నివసిస్తుంది. సంతానోత్పత్తి కాలంలో మగ జంతువులు ప్రకాశవంతమైన ఆకుపచ్చ రంగును అభివృద్ధి చేసుకుంటాయి. 43. సముద్ర తాబేలు. సముద్ర తాబేళ్లు చాలా దూరం వలస వెళ్లే పురాతన సముద్ర సరీసృపాలు. అవి సముద్ర పర్యావరణ వ్యవస్థలకు, ముఖ్యంగా సముద్ర గడ్డి పడకలను నిర్వహించడంలో చాలా ముఖ్యమైనవి. 44. స్కింక్. స్కింక్లు చిన్నవి, మెరిసే బల్లులు, మృదువైన పొలుసులు మరియు చిన్న కాళ్లు కలిగి ఉంటాయి. ఇవి ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తాయి మరియు తరచుగా తోటలు మరియు అడవులలో నివసిస్తాయి. 45. Slow worm. Slow worm అనేది యూరప్కు చెందిన కాళ్లు లేని బల్లి. ఇది పామును పోలి ఉంటుంది కానీ హానిచేయనిది మరియు తోటలకు ప్రయోజనకరంగా ఉంటుంది. 46. సాఫ్ట్షెల్ తాబేలు. సాఫ్ట్షెల్ తాబేళ్లు చదునైన, తోలులాంటి గుండ్లు కలిగి ఉంటాయి. ఇవి వాటిని వేగంగా ఈత కొట్టేలా చేస్తాయి. అవి ఆసియా మరియు అమెరికా అంతటా నదులు మరియు సరస్సులలో కనిపిస్తాయి.
47. తైపాన్. తైపాన్ ప్రపంచంలోని అత్యంత విషపూరిత పాములలో ఒకటి, ఆస్ట్రేలియాకు చెందినది. దాని ప్రాణాంతక కాటు ఉన్నప్పటికీ, ఇది ఏకాంతంగా ఉంటుంది మరియు అరుదుగా కనిపిస్తుంది. 48. Tiger snake. దక్షిణ ఆస్ట్రేలియాలో కనిపించే ఈ టైగర్ స్నేక్ దాని బ్యాండెడ్ శరీరానికి పేరు పెట్టబడింది. దీని విషం శక్తివంతమైనది, కానీ సాధ్యమైనప్పుడల్లా అది మానవులను తప్పించుకుంటుంది. 49. తాబేలు. తాబేళ్లు గోపురం ఆకారపు గుండ్లు కలిగిన భూమిపై నివసించే సరీసృపాలు. అవి శాకాహారులు మరియు 100 సంవత్సరాలకు పైగా జీవించగలవు. 50. టోకే గెక్కో. టోకే గెక్కో ఆగ్నేయాసియాకు చెందిన ఒక పెద్ద, రంగురంగుల బల్లి, దాని బిగ్గరగా అరుపులు మరియు బలమైన కాటుకు ప్రసిద్ధి చెందింది. 51. Thorny devil. Thorny devil అనేది పదునైన ముళ్లతో కప్పబడిన ఆస్ట్రేలియన్ ఎడారి బల్లి. ఇది ప్రధానంగా చీమలను తింటుంది మరియు దాని చర్మం ద్వారా నీటిని సేకరిస్తుంది. 52. వైపర్. వైపర్లు పొడవైన కోరలు మరియు త్రిభుజాకార తలలు కలిగిన విషపూరిత పాములు. ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తాయి. ఇవి ఎరను అణచివేయడానికి త్వరగా, ఖచ్చితమైన దాడులను అందిస్తాయి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.